ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతుం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఆత్మ పరిశుద్ధమైనటువంటి ఆత్మయందు మాత్రమే గతములో చెప్పినటువంటి ఆ యొక్క అంగుష్ట పరిమాణం గల పురుషుడు దర్శనమిస్తాడు. అశుద్ధ ఆత్మయందు ఎన్ని జన్మలైనను దర్శనము మాత్రము దుర్లభం, జరిగేది కాదు. ఎందుకంటే అది ఉపనిషత్తు ప్రమాణమయ్యే ఉన్నది. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే, నీకు రెండు మనసులు ఉన్నాయి. ఆ రెండు మనసులు ఏంటి? ఒకటి శుద్ధ మనస్సు, రెండవది అశుద్ధ మనస్సు. అశుద్ధం శుద్ధమేవచ. అశుద్ధం కామ సంకల్పం, శుద్ధం కామ వివర్జితం. మనోహి ద్వివిధం ప్రోక్తం అని చెప్తుంది. అందుచేతన ఈ మనసు రెండు విధాలుగా ఉండుట చేత ఇప్పుడు మన దేహేంద్రియాదులతో తాదాత్మ్యం చెందేటువంటి ఈ మనస్సు అంత అశుద్ధమై ఉన్నది. ఈ అశుద్ధమైన మనస్సు శుద్ధము కావాలి అంటే వివిక్త దేశాసీనో విరాగో విజితేంద్రియ అని జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పినట్లు నిర్జన ప్రదేశానికి పోయి ఎవరూ లేనటువంటి స్థానానికి వెళ్ళిపోయి అక్కడ సమతుల్యమైనటువంటి స్థలం చూసుకుని అక్కడ ఆసనం వేసుకుని నిరంతరాభ్యాసం ఎవరైతే చేస్తారో వారికి మనసు శుద్ధమవుతుంది, వారికి ఆత్మదర్శనం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే వివిక్త దేశ ఎవరూ లేనటువంటి చోటని అంటున్నాం. ఎవరూ లేనటువంటి చోట్లో ఏమీ మాట్లాడడానికి అవకాశం లేదు. ఎవరైనా ఉంటే పిచ్చాపాటి ఏదో ఒక మాటలు మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. గనుక సాధకుడు ఎప్పుడు కూడా కొండగృహంలోనుకో, అరణ్య మధ్యంలోనుకో, లేకపోతే ఏదో కీకారణ్యంలోనుకో, కొండ శిఖరాల్లోనుకో ఎందుకు పోయి తపస్సు చేశారన్న దానికి ఇదే నిదర్శనం. ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది, సంసారం చేసుకుంటూ పిల్లల మధ్యన కూర్చుంటే సరిపోతుంది, పిల్లల మధ్యన కూర్చుంటే సరిపోతుంది, ఇలా చేస్తే చాలు, నీకేం అక్కర్లేదని చాలామంది కబుర్లు చెప్తారు. అది నా అనుభవంతో చెప్తున్నా. నేను అరణ్యంలో ఉన్నప్పుడు నాకు నేనే మాట్లాడుకోవాలి, నాకు నేనే ప్రశ్న వేసుకోవాలి, నాకు నేనే సంపాదించుకోవాలి, నాకు నేనే ఆలోచించుకోవాలి.
ఇదంతా నేను ఒక్కడినయ్యుండి అంతటా నేనేనే భావనతో, ఏకభావంతో నేను 12 సంవత్సరాలు తపస్సు చేశా. ఆ తపస్సులో నేను పొందినటువంటి అనుభవము అంతటా ఒక్కటే, పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఉన్నదొక్కటే ఆత్మ. ఆ ఆత్మే నాలో ప్రతిబింబిస్తుంది, అదే అందరిలోనూ ప్రతిబింబిస్తుంది. మురుకు లేనిటువంటి శుద్ధమైనటువంటి అద్దమందు ఆ సూర్యబింబము కానీ చంద్రబింబము కానీ నీ యొక్క ముఖము కానీ ఎలా ప్రతిబింబిస్తుందో అలాగనే శుద్ధమైనటువంటి ఆత్మయందు మాత్రమే ఈ యొక్క ఆత్మ దర్శనము జరిగేది. ఇది శాస్త్రవచనము. ఇది కాదనడానికి ఎవరికీ అధికారము లేదు. ఇది అనుభవపూర్వకంగా తెలుసుకోవలసినటువంటిది. గనుక సాధకులు ఈ ఆత్మదర్శనం కావాలని, పొందాలని, దర్శించాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వివిక్త దేశానికి పోవాలి. అంటే ఎవరూ లేనటువంటి ప్రదేశానికి కనీసం ఒక 12 సంవత్సరాలు కాకపోయినా ఈ ప్రస్తుత కాలంలో 12 నెలలైనా పూర్ణ అభ్యాసం చేస్తే తప్పనిసరిగా సాధ్యమవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.